రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఎవరైతే ఉపాధ్యాయ ఉద్యోగులు ఉన్నారో వారి ఆకాంక్షల సాధనకు భాజపా అయితే కృషి చేస్తుందని చెప్పేసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలియజేశారు. ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించిన మల్కా కొమరయ్యకు కేంద్ర మంత్రి, రాష్ట్ర భాజపా అధ్యక్షుడు కిషన్ రెడ్డి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ప్రముఖ విద్యావేత్త, సామాజికవేత్త అయిన మల్కా కొమరయ్య విజయానికి సహకరించిన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయ సంఘాలకు, తెలంగాణ ప్రజలకు, భాజపా ప్రభుత్వానికి కృషి అంటే భాజపా విజయానికి కృషి చేసిన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలిపారు. ఏ ఆకాంక్షల కోసమైతే ఉపాధ్యాయులు భాజపాను గెలిపించారో వాటి సాధనకు పార్టీ కృషి చేస్తుందని తెలిపారు. చారిత్రాత్మక తీర్పు అయితే ఇచ్చారని చెప్పేసి బండి అయితే తెలియజేశారన్నమాట. ఉపాధ్యాయులు ఇచ్చిన ఈ తీర్పు చారిత్రాత్మకమైందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. రాత్రి <clears throat> కరీంనగర్లో లెక్కింపు కేంద్రం వెలుపల భాజపా అభ్యర్థి మల్కా కొమరయ్యను అభినందించారు. ఎమ్మెల్సీగా గెలిపించిన ప్రతి ఓటరుకు కూడా కృతజ్ఞతలు అయితే తెలిపారు. కాంగ్రెస్ భారాస కుమ్మ అక్కడ కుమ్మక్కై కుట్రలు చేసినా కూడా భాజపా అభ్యర్థి విజయం సాధించారన్నారు. ఉపాధ్యాయులకు హ్యాట్సాప్ అని చెప్పారు. మూడు వందల పదిహేడు జీవో కోసం భాజపా చేసిన పోరాటం ఫలితంగా ఈ విజయం అయితే దక్కిందన్నారు. భాజపా నాయకులు, కార్యకర్తలు గెలుపు సంబరాల్లో మునిగి తేలారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులందరికీ కూడా వీరైతే కృతజ్ఞతలు తెలిపారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.